చాలా పెద్ద పండుగ అన్న మాకైతే. Salaar మళ్ళా రీ రిలీజ్ కావడం ఒక పెద్ద పండుగ ఇది మాకు. దసరా, దీపావళి, సంక్రాంతి ఎట్లా ఉందో మళ్ళీ Salaar ఈ రోజు మాకు రిలీజ్ అయినైతే ఒకటి ఇప్పుడు ఈ కలెక్షన్ మా దాదాపు 10 క్రోర్స్ దాకా అవకాశం ఉంది. ఇంకోటి ప్రభాస్ అన్న బ్యాక్ అగైన్ మళ్ళా ఈ సినిమాతోని మా అన్న మళ్ళీ ఈ అన్న ఏమనుకున్నావు Salaar release అవుతుందని చాలామంది అనుకోలేరు, కానీ ఈరోజు అయ్యింది. చాలా హ్యాపీ.
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఒక సర్ప్రైజ్ అనుకోవచ్చా?
సర్ప్రైజ్ ఇది మాకే తెలియదు, సర్ప్రైజ్ అన్న.
సర్ప్రైజ్ ఏందన్నా, రాముడు భీముడు, ప్రభాస్ అన్న మా దేవుడు అంతే బాబాయ్.
ఈ సినిమా ఇగో ఈ సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా మళ్ళీ రిలీజ్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేము.
అసలు సినిమా ఇండస్ట్రీని లేపిందే మావాడన్నా, సినిమా ఇండస్ట్రీని లేపిందే మావాడు.
ఎందుకంటే సినిమా వచ్చి కూడా దాదాపు ఒక 5-6 మంత్స్ అవుతుంది. దాంతో మళ్ళీ ఈ సినిమా వస్తుంది మేము, కానీ సినిమా వచ్చినందుకు హ్యాపీ.
ఎవరు? చిరంజీవి అన్నాడు, చిరంజీవి అన్నాడు, ఎన్టీఆర్ వాళ్ళు వీళ్ళు అందరూ అన్నారు.
ఈరోజు పెద్ద పండుగ మాకు, ఇట్లాంటి పండుగలు మళ్ళీ మేము జరుపుకోలేము.
ఇండియాని లేపిందే ఆడు.
ప్రభాస్ అన్నది రాజ్యసభ కూడా వస్తుంది, ఆ రాజ్యసభతో ఇంకా ఒక ఇంటర్నేషనల్ లెవెల్ మొత్తం సినిమా ఒక రేంజ్లో పోతుంది ఇది. జై ప్రభాస్ అన్న.
కాటేరమ్మ ఫైట్, కాటేరమ్మ ఫైట్ అంటే ఇట్లా కత్తులు ఇట్లా చాపుతాడు. చచ్చిపోడే ఇక, చచ్చిపోయింది అయిపోయింది ఇక. అవో గద గదమ్మ గట్లనే వస్తుంది థియేటర్లో. అమ్మా అందరిగా మైండ్ పోయింది, అయిపోయింది ఇక.
బ్రో, మొన్న రాజాసాబ్ టీజర్ చూసారు కదా, ఎలా ఉంది రాజాసాబ్ టీజర్?
రాజా, అరే ప్రభాస్ ఉన్నాడంటే సినిమానే బొమ్మాయి కాదు, రాజా సాబ్ గీ సాబ్ కాదు. ప్రభాస్ ఏ సినిమా ఇస్తే ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంతేగా.
టీజర్ ఎలా ఉన్నాడు ఆయన?
టీజర్ సూపర్ ఉన్నాడు. ఆ దయ్యం సినిమా కానీ ఏ సినిమా అయినా కానీ ప్రభాస్ స్క్రీన్ మీద పడితే అయిపోయింది ఇక. బొమ్మ బ్లాక్ బస్టర్ ఏ సినిమా కానీ.
ఒకటాన ఎవరి సీట్లో కూర్చోలేడు, అంత ఉంది లోపల. ఫుల్ ఎంజాయ్ నిజంగా.
మరి కాటేరమ్మ ఫైట్ అప్పుడు ఎలా ఉండే థియేటర్?
ఊగిపోయిన సీట్లు అన్నీ.
తగలబడిపోయింది బ్రో నిజంగా. నువ్వు ఇట్లా హైలైట్స్ ఉంటాయి కదా మూవీలో, అక్కడ లైక్ ఎట్లా సీట్లు ఒక్కడు కూడా కూర్చోలేదు, ప్రతి ఒక్కడి నుంచొని అరిచాడు. చెప్తున్నా, అక్కడికి వెళ్ళడానికి నువ్వు ఎంజాయ్ చేస్తావు తప్ప నువ్వు ఫస్ట్ టైం వెళ్తే నీకేం అర్థం కాదు.
రిలీజ్ లాగుందా, రీ రిలీజ్ లాగుందా?
రిలీజ్లో ఉంది, రిలీజ్ కన్నా ఎక్కువే ఉంది.
అంటే నెక్స్ట్ జూలైలో మళ్ళీ బాహుబలి 1 వస్తుంది.
ర్యాంపే ఉంటుంది అన్న, ర్యాంపే ఉంటుంది,
దీనికంటే తోపు ఉంటుంది అప్పుడు మొత్తం.
ర్యాంపే.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, చాలా బాగుంది సినిమా.
ఇప్పుడు కొత్త సినిమా లాగా అయిందన్న ఇప్పుడు మొత్తం అది కొత్త సినిమా లాగా అయిపోయింది ఇప్పుడు మొత్తం. లోపల మాత్రం వేరే లెవెల్ అసలు మొత్తం.